నమస్తే, welcome to మన లోకల్ ఫార్మర్. నేను సతీష్. ఈరోజు నల్గొండ జిల్లా చిట్యాల మండలం గుండాపల్లి గ్రామంలో వ్యవసాయానికి అనుబంధంగా dairy farm నిర్వహిస్తున్నటువంటి రైతుతో మాట్లాడదాం. ఆయన దాదాపు 20 సంవత్సరాల పైచిలుకు నుంచి కూడా డైరీని నిర్వహిస్తూ కూడా లాభాల బాటలో కొనసాగిస్తున్నారు. సో ఆయన అనుభవాలు 20 ఏళ్ల కాలం నుంచి ఎట్లా ఉన్నాయి, ఏ రకమైనటువంటి బ్రీడ్లను పెంచుతున్నారు, సో ఎట్లా ఉంటుంది dairy farm నిర్వహణ, ఎట్లా ఉంటుంది, ఇట్లాంటి విషయాలు తెలుసుకుందాం. మనతో పాటు రైతు బండ యాదవ్ ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. యాదవ్ గారు నమస్తే అండి.
నమస్తే నమస్తే.
సో ఎట్లా మీరు ఎప్పటి నుంచి dairy farm నిర్వహణ చేస్తున్నారు?
నేను ఒక 20 సంవత్సరాల సంది సాగుతున్నాను సార్ బర్రెలని. నాకు ఒక 5 ఎకరాల పొలం ఉంది. 20 సంవత్సరాల సంది బర్రెలు.
అంటే ఎందుకు మీరు dairy farm పెట్టుకోవాలని, ఇట్లా బర్రెలను చదువుకోవాలని?
నేను బయట కూలీ పని చేసేది, నాకు ఆ కూలీ పని నచ్చలేదు. నచ్చకుంటే ఇక మన పని మనం చేసుకుంటే బాగుంటుందని 5 ఎకరాల ఒక బోర్ వేసిన. బోర్ వేస్తే మంచి వాటర్ పడ్డది. దీనికి ఎట్లయితే బాగుంటుంది, మళ్ళీ మనకు పైకి ఇన్కమ్ రావాలంటే అని ఒక బర్రెలు స్టార్ట్ చేసిన. ఒక 5-6 బర్రెలతో స్టార్ట్ చేసిన ఫస్ట్.
ఎప్పుడు? 20 ఏళ్ళ కిందనా?
ఆ 20 ఏళ్ళ కింద 5-6 బర్రెలతో స్టార్ట్ చేసి 15 బర్రెల వరకు తెచ్చిన. ఇంకా తర్వాత మంచి నెలకు ఒక 20,000 చొప్పున మేము మా భార్య నేను చేసుకునేది, నెలకు 20,000 చొప్పున సంపాదించుకునేది. ఇక అప్పుడు కొంచెం శాతం అయితే లేదు. ఇప్పుడు ఒక 10 బర్రెల కాడికి వచ్చేసిన, మిగతా తీసేసిన.
అంటే ఇప్పుడు ఏ రకమైన బ్రీడ్లు ఏమైనా ఉన్నాయా, లేకపోతే నాటు ఆవులు?
అంటే మామూలు బ్రీడు, అంతా ముర్రా కాకుండా మధ్య రకం, క్రాస్ రకం బ్రీడ్. నేను జాతి మొత్తం ముర్రా జాతి కాదు, క్రాస్.
క్రాస్ బ్రీడ్ తాగుతున్నారు. ఎన్ని పాలు ఇస్తున్నాయి ఒక రోజుకు?
రోజు ఇప్పుడు ఒక 7 బర్రెలు పాలిస్తున్నాయి. ఒక 6 నుంచి 7 లీటర్ల వరకు ఇస్తుంది ఒక్కొక్క బర్రె.
ఒక్కొక్క బర్రె.
ఇప్పుడు ఒక 7 బర్రెలు పాలిస్తున్నాయి.
రోజుకి ఎన్ని లీటర్ల వరకు మీరు పాలు పోస్తారు?
రోజుకు ఒక 40-45 లీటర్లు పాలు అవుతున్నాయి.
ఎక్కడ పోస్తారు పాలు?
సెంటర్లో వస్తాం, కొన్ని చిల్లర అమ్ముకుంటాం.
సో చిల్లర ఎన్ని రూపాయలకు లీటర్ చొప్పున అమ్ముకుంటున్నారు మీరు ఇప్పుడు?
చిల్లర అమ్మితే 80 రూపాయలు లీటర్ చొప్పున అమ్ముతాం. సెంటర్లు అంటే ఇక 40-45 నుంచి 50 లోపల పడతాయి పైసలు.
50 వరకు పడుతుండొచ్చు.
ఒక ప్యాట్ గురించి, ప్యాట్ ఎట్లా వస్తే అట్లా.
ఫ్యాట్ ఎక్కువ వస్తే రేట్ మంచిగా ఉంటుంది. బయట చిల్లర పోసుకుంటే మంచిగా ఉంటుంది.
చిల్లర అయితే 80 అమ్ముతాం.
అదే చిల్లర పోసుకుంటే 80.
ఒక 6-7 లీటర్లు రోజు నేను బయట అమ్ముకుంటా, మిగతా మిగిలిన పాలు సెంటర్ పోస్తా.
సో 20 ఏళ్ళ నుంచి మీరు dairy farm అంటే ఈ నాటు అన్ని క్రాస్ బ్రీడ్ తోటి పెంచుతున్నారు. అంటే మీరు ఫస్ట్ ఎట్లా మీరు తెచ్చుకున్నారా బర్రెలు, లేకపోతే మీ దొడ్లో పుట్టినాయా?
మేము ఒక 2-3 బర్రెలను తెచ్చిన, ఆ తర్వాత ఒక పోతుని తెచ్చి ఆ తర్వాత కట్టని బర్రెలు ఉంటే ఎక్కడెక్కడ కట్టని బర్రెలు ఉంటే కొనుక్కొచ్చి కట్టిపిచ్చి ఇక అట్లనే పొదుపు చేశాను. ఒక ఎప్పుడు వచ్చినా ఒక 10-20 వేల లోపలనే బర్రె తెచ్చింది నేను. ఒక 50,000 60,000 పెట్టి తేవలేదు ఎప్పుడు కూడా.
అంటే మీరు ఫస్ట్ 20 ఏళ్ళ కింద ఎంత పెట్టి తెచ్చినా మీరు అప్పుడు బర్రె?
అప్పుడు తక్కువ చాలా ఒక 6-7 వేలు పెడితేనే ఒక బర్రె వచ్చేది. ఇప్పుడు ఎక్కువైంది కానీ అప్పుడు ఒక 6,000 7,000 10,000 లోపల బర్రె వచ్చేది. అని ఇప్పుడు చాలా లక్ష, ఒక 50,000 నుంచి లక్ష దానికి అయింది. నేను ఎప్పుడు కూడా పెట్టి తేయలేదు. ఎప్పుడు తెచ్చినా ఓ 10-20 వేల లోపలే అన్నీ నా దొడ్లే పుట్టినాయి, దున్నపోతుని
అన్ని బర్రెలన్నీ కూడా ఈ బర్రెలన్నీ మీ దొడ్లో పుట్టినాయి.
దొడ్లే పుట్టినాయి. ఇప్పుడు అన్ని బర్రెల దొడ్లే పుట్టినాయి, ఒక్కటి లేదు కొనుక్కొచ్చింది. అట్లా ఆ రకంగా పెద్ద చేసిన నేను.
ఒక దున్నపోతు కూడా చదువుకుంటున్నట్టు మీరు దీంట్లో.
దున్నపోతుని చదువుకున్నా. ఎప్పుడు ఒక 20 సంవత్సరాలు ఒక పోతుని చదువుతా. మా బర్రెలు కాకుండా బయట బర్రెలు కూడా వస్తాయి, కొంత డబ్బులు ఇస్తారు, తీసుకుంటాం.
క్రాసింగ్ చేసినందుకు డబ్బులు కూడా ఇస్తారు.
ఇస్తారు, ఒక 500 ఇస్తారు.
అట్లా కూడా మీకు అది దాంతో కొంత బెనిఫిట్ అవుతుంది.
అప్పుడు 100-150 ఇచ్చేది, ఇప్పుడు 500 తీసుకుంటున్నాం. ఎవరైనా వస్తే 500 తీసుకొని ఎక్కిస్తాం.
అంటే మీరు 6 లీటర్ల వరకు పాలు ఇస్తాయి అంటున్నారు. మరి గడ్డి కానీ లేకపోతే వాటికి ఎట్లాంటి ఆహారం అందిస్తున్నారు?
ఒక పచ్చిగడ్డి ఒక ఎకరం పెట్టిన, గ్రీస్ గడ్డి, ఇంకా తర్వాత ఒట్టి గడ్డి వస్తుంది. ఒక పూట పచ్చిగడ్డి వేస్తా మొత్తం, నైట్ పచ్చిగడ్డి వేస్తా, పగలు ఒట్టి గడ్డి వేస్తా. ఒక పూట అది ఒక పూట ఇది మెయింటెనెన్స్ చేస్తాం.
అంటే వీటికి జనరల్గా ఇట్లా నిర్మాణం ఎంత పెద్ద ఎత్తున 10 బర్రెలు సాదుకున్నప్పుడు వాటికి దాన కానీ అట్లాంటివి కూడా పెడుతుంటారు కదా మరి?
దానా గీనా పెడతారు, చాలామంది పెడతారు దానా ఇట్లా తౌడు అని, ఆ పత్తి పిట్ట అని అది పెడతారు. కానీ నేను అట్లాంటిది ఏం పెట్టాను, ఖాళీ నీళ్ళు, ఖాళీ మేతనే ఇక, మేతనే ఇక ఏమి లేదు, ఏం లేదు, అంతే గడ్డే ఇక.
ఖాళీ నీళ్ళు, దూపైతే నీళ్ళు, ఆకలి అయితే గడ్డి, పచ్చిగడ్డి లేకపోతే ఒట్టి గడ్డి అంతే.
రూపాయి పెట్టి కొనుక్కొచ్చేది లేదు బయటకెళ్ళి, బయట అంతా మేమే చేసుకుంటాం.
దీని మీద మెయింటెనెన్స్ కూడా ఏం బెటర్ ఇక.
ఓ జీతగాళ్ళు లేడు, ఎవరు లేరు, అంతా మేమే చేసుకుంటాం, ఏం లేదు అంతే.
ఖర్చు ఏం లేదు, వస్తే రాబడి తప్ప. ఎట్లా ఏమైనా రోగాలు ఏమైనా వస్తాయా వీటికి? మెయింటెనెన్స్ ఎట్లా?
ఎప్పుడన్నా ఒకసారి ఏదన్నా చిన్నపాటి సుస్థ అయితే డాక్టర్లు చూపిస్తాం. ఒకవేళ వాళ్ళు కూడా వచ్చి చూస్తారు. ఇంకా వాళ్ళు కూడా ఇట్లా ఇది అయితే సూదులు గిట్లా ఏమని చెప్పి నేను కూడా సూదులు వేసుకుంటాను డైరెక్ట్ మందులు తెచ్చుకొని.
సో డాక్టర్ల సలహా మేరకు, వెటర్నరీ డాక్టర్ సలహా సూచనల మేరకు.
డాక్టర్ల సలహా వరకు తెచ్చి దీనికి ఇన్ని సూదులు ఇది ఈ రోగానికి ఇది అని చెప్తే నేను సూదులు కూడా వేస్తాను. నేను షెడ్ అప్పుడు ఒక 20 సంవత్సరాల తర్వాతనే షెడ్ వేసినాం.
షెడ్ ఎప్పుడు వేసుకున్నారు మీరు? ఎన్ని సంవత్సరాలు?
ఈ బర్రెలు స్టార్టింగ్ కల్లే షెడ్ వేసినాం, అప్పటికెళ్ళే షెడ్ వేసినాం.
అప్పటి నుంచే షెడ్ ఉంది. అప్పుడు షెడ్కి ఎంత ఖర్చు అయింది మరి మీకు అప్పుడు?
అప్పట్లో ఒక 60,000 అయినాయి ఈ షెడ్డుకు. 10 బర్రెలకు 15 బర్రెలు ఉండేది, ఆ షెడ్ 60,000 అయింది అప్పట్లో. ఇప్పుడైతే లక్ష అవుతాయి, ఇప్పుడైతే లక్ష అవుతాయి.
సో అంటే ఇప్పుడైతే లక్ష అవుతాయి. ఒక బర్రె కూడా ఇప్పుడు కాస్ట్ బాగానే ఉండొచ్చు,
ఇప్పుడు ఒక్కొక్క బర్రె 70 నుంచి 80 దాకా ఉంటుంది.
80,000 వరకు ఉంటుంది.
ఒక బర్రె అంత రేట్ ఉంటుంది.
మీకు ఇప్పుడు 6 నుంచి 7 లీటర్ల వరకు ఒక రోజుకు ఇచ్చేటువంటి బర్రెలు.
ఇస్తాయి అంతే.
సో ఇప్పుడు 7 బర్రెలు ఇస్తున్నాయా?
7 బర్రెలు ఇస్తాయి ఇప్పుడు.
ఇప్పుడు ఎన్ని పాలు వస్తున్నారు? 40 లీటర్లు వస్తారా?
40 లీటర్లు వస్తాం.
అంటే ఇప్పుడు గడ్డి కూడా మీకు మీ మీ పొలంలోదే, మీ సొంతం గడ్డే, ఇక ఇక్కడ కొనుక్కొచ్చేది ఏం లేదు.
మా సొంతం గడ్డే ఇక, కొనుక్కొచ్చేది ఏం లేదు ఇక.
సో 20 ఏళ్ళ నుంచి చదువుకుంటున్నారు.
20 ఏళ్ళ సంది చదువుకుంటున్నాం.
అంటే ఇప్పుడు మీరు దీంట్లో మీకు పుట్టేటువంటి దూడల్ని కానీ వాటిని కానీ అమ్మేస్తున్నారు?
ఆ దూడలు పోతు దూడలు ఉంటే అమ్మేస్తాం. ఆడి దూడలు మంచిగా ఉంది, దూడ సాపుగా ఉందిలే మంచి సాదుకోవాలనుకున్నప్పుడు దాన్ని పెద్ద చేస్తాం.
అయితే మీరు ఇక మీ మీ దొడ్లో పుట్టిన బర్రెలనే పెంచుకోవడం, చదువుకోవడం
పెంచుకోవడం, లేకపోతే బయట పెద్ద కొనుక్కరాను నేను. మా దొడ్లో పుట్టినే ఇది మంచిగా ఉంది సాదుకుందాం, ఈ 2 దూడలు బాగున్నాయి అనుకున్నాను, తేపకో 2-3 దూడల్ని పెంచుతా,
పెంచుతారు. అంటే దీంట్లోనే పెంచుతారు, బయట మీరు మార్కెట్లో అవి కొనుక్కొచ్చుకునేది ఏం లేదు.
దీంట్లోనే పెంచుతా. ఏం లేదు,
మీకు పుట్టినవి మీ దొడ్లో పుట్టినవి వాటిని పెంచుకోవడమే.
అవసరం లేదు. దూడలు కూడా ఎందుకు ఎక్కువ అవుతున్నాయి అనుకుంటాం, మంచి దూడలు కూడా అమ్మేస్తాం ఒకసారి, ఇక లేదంటే ఉంచుకుంటాం.
20 ఏళ్ళ నుంచి చేస్తున్నారు కదా, ఎట్లా అనిపిస్తుంది మీకు ఈ మీ డైరీ నాటు బర్రెలతోటి ఇదంతా?
మంచిగానే ఉంది, మంచిగానే ఉంది. ఎందుకంటే పూట గడుస్తుంది, మా ఖర్చులు వెళ్తున్నాయి. ఇంకా నేను ఇద్దరు బిడ్డలు పెళ్ళిళ్ళు చేసిన, కొడుకు పెళ్ళి చేసిన, మంచిగా ఒక 50 లక్షలు పెట్టి ఇల్లు కట్టుకున్నా, మంచిగా మా పూట గడుస్తుంది.
అంతా dairy farm తోటి మీకు కూడా గడుస్తుంది.
బయట పోకుండా పూట గడుస్తుంది ఇక.
అంటే నెలకు ఒక ఎంత వస్తుండొచ్చు మీకు ఈ dairy farm మీద?
కూలికి పోయే పని లేదు ఇక. నెలకు ఆవరేజ్ ఆ సంవత్సరం అంతా చూస్తే ఒక ఆవరేజ్ లెక్క వేసుకుంటే నెలకు 20,000 ఈజీగా పడతాయి.
సంవత్సరానికి ఒక 4 లక్షల వరకు అవుతుండొచ్చు వస్తాయి.
వస్తాయి, ఈజీగా వస్తాయి.
ఖర్చు ఏం లేకుండా.
ఖర్చు ఏం లేకుండా,
అంటే మీరు అప్పుడు 20 ఏళ్ళ కింద పెట్టిన పెట్టుబడి తప్ప పెద్దగా మధ్యలో ఎక్కువ ఏం లేదు ఇక.
ఏం లేదు. ఇప్పుడు పెట్టుబడి ఏం లేదు.
కొత్తగా ఎవరైనా పెట్టుకోవాలంటే ఇట్లా మీలాగా పెట్టుకోవచ్చా? ఇట్లా పెట్టుకోవచ్చు?
పెట్టుకోవచ్చు, భూమి ఉంటే పెట్టుకోవచ్చు. ఒక 4 ఎకరాలు 5 ఎకరాలు ఉంటే పెట్టుకోవచ్చు 10 బర్రెలని. ఇంకా ఒక 20 ఎకరాలు 10 అనుకుంటే ఒక 20 బర్రెలు కూడా పెంచుకోవచ్చు. ఎంత ఎక్కువ పెంచుకుంటే అంత పని ఉంటుంది, ఖర్చు మనకు ఆదాయం కూడా వస్తుంది.
రిస్క్ ఏమైనా ఉంటుందా? రిస్క్ ఏమైనా ఉంటుందా dairy farm మీలాగా
ఇక రిస్క్ పెద్ద ఈ బర్ల ఆవులకైతే రిస్క్ ఎక్కువ ఉంటుంది, రోగాలు వస్తాయి వీటికి. ఈ బర్రెలు కాబట్టి అంత రోగాలు రావు కాబట్టి రిస్క్ ఏమి ఉండదు. చేయాలి, కష్టపడి పని చేయాలి, గడ్డి కోసేయడం. నేను కూడా అప్పుడు ఇంత ముందుకు గడ్డి కోసేది, అయితే ఇప్పుడు చేతనైతే లేదు, ఆడలో కోస్తాను కూడా మిషన్ తెచ్చేసిన, మిషన్తో కట్ చేస్తాను.
చాఫ్ కట్టర్ తోటి. గడ్డి కోయడం మిషన్ తోటి.
నువ్వు ఓ 10 నిమిషాలలో 10 మోపులే కోసుకోవచ్చు. ఒక 26,000 పెట్టి మిషన్ తెచ్చేసిన, మిషన్తో ఈజీగా ఉంటుంది.
సో గడ్డి కోసుకోవడానికి ఈజీగా ఉంటాడు చూసుకున్నారు. అదొకటి పెట్టుబడి ఈ మధ్యకాలంలో ఇక అంటే గడ్డి కోసం.
అంతే, చాలా ఈజీ అది పెట్టుబడి, కానీ చాలా ఈజీ.
అదే అదే
ఎంత గడ్డి అయినా వరాల పంట కోసుకోవచ్చు, ఏడనైనా కోసుకోవచ్చు, చాలా ఈజీగా ఉంటుంది.
గ్రాస్ కట్టర్ తెచ్చారు. ఇప్పుడు మరి ఎట్లా మీరు పాలు 7 బర్రెలు ఇస్తున్నారు అంటున్నారు కదా, అంటే మీరు పాలు పాల సెంటర్లో వస్తున్నారు. ఎప్పుడు తీస్తారు పాలు? ఉదయం సాయంత్రం
ఉదయం తీస్తాము, ఉదయం 4 గంటలకు తీస్తాం పొద్దున్నే చీకట్ల, మళ్ళీ సాయంత్రం 6 గంటలకు తీస్తాం.
ఎన్ని గంటలప్పుడు తీస్తారు పాలు పిండడం? సో ఉదయం పాలు అమ్ముతారా సాయంత్రం పాలు అమ్ముతారా?
ఉదయం పాలు కొన్ని సంటల్లో పోస్తాం, కొన్ని ఇంటికాడ అమ్ముతాం. సాయంత్రం పాలు మొత్తం సంటల్లో పోసేస్తాం.
అంటే మీరు ఇన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు కదా, దాంట్లో మీకు ఏమైనా ఇబ్బందులు అనిపించినా ఎప్పుడన్నా మీకు ఎందుకు ఏమన్నా సవాళ్ళు కానీ లేకపోతే ఇంత కష్టపడుతున్నాం?
ఏమి ఇబ్బంది లేదు, ఏమి ఇబ్బంది లేదు, మంచిగా ఉంది. మంచి అంటే ఇద్దరు అవసరం ఉంటారు ఖచ్చితంగా, ఇద్దరు వర్క్ చేయాల్సిందే.
ఎంతమంది అవసరం ఉంటుంది ఒక 10 బర్రెలు పెంచుకోవాలనుకుంటే?
10 బర్రెలు అంటే ఇద్దరు చేయాలి. ఇంకో 15 బర్రెలు అనుకో ముగ్గురు కష్టపడాలి, ముగ్గురు కష్టపడాలి.
పాలు పిండొచ్చిన వాళ్ళు అయితేనే.
15 ఉంటే 10 ఉన్నాయి కాబట్టి ఇద్దరం ఈజీగా చేసుకోవచ్చు.
అంటే కొత్తగా ఎవరైనా పాలు విండరాని వాళ్ళు ఇట్లా ఏమైనా ఉంటే అట్లా ఏమైనా ఉంటే
అట్లయితే ఇబ్బంది జరుగుతుంది. మరి మంది ఎవరు వచ్చి వింటారు రోజు విండాలంటే నైట్
వాళ్ళే నేర్చుకోవాలి ఇక, సొంతంగా పాలు వినడం కూడా రావాల్సిందే.
పాలు పిండ రావాలి. పాలు నువ్వు బర్రెని చేస్తే పాలు ఖచ్చితంగా పిండ రావాలి, లేకపోతే కష్టం అవుతుంది.
ఎంతసేపు పడుతుంది మీకు ఇన్ని బర్రెలు? ఓకే, ప్రస్తుతం 7 బర్రెలు పాలు ఇస్తున్నాయి అంటారు కదా, మీరు ఒక్కరే వింటారా?
నేను మా కొడుకు వింటాడు కదా, ఒక్కోసారి కొడుకు లేనప్పుడు నేను కూడా వింటా.
ఎంతసేపు పడుతుంది 7 బర్రెల పాలు వింటుంది?
కనీసం ఒక గంట వేసుకోవాలి ఖచ్చితంగా. బాగా మనకు పిండి ఎక్స్ప్రెస్ బాగుంది కనుక ఒక గంట వేసుకోవాలి. ఒక గంట అటు ఇటుగా అవుతుంది, ఒక గంట గంటన్నర లోపల అయిపోతుంది.
అదే గంటన్నర లోపల 7 బర్రెల పాలు పిండేస్తారు.
పాలు పిండేస్తాం.
ఉదయం ఒక గంటన్నర, సాయంత్రం ఒక గంటన్నర.
మిషన్ గిషన్ ఏది లేదు మనకు, పిండటమే. అప్పటికెళ్ళి కూడా
మరి మిషన్ వాడితే బాగుంటుందా మరి పాలకు జనరల్?
మిషన్ పడితే నేను దాని గురించి నాకు అవగాహన లేదు, వాడితే బాగుంటుంది అంటారు కానీ ఎందుకులే మనం పిండుతున్నాం కదా మిషన్ ఎందుకు, దానికి డబ్బులు ఖర్చు అని నేనేం అటువంటిది ఏం పెట్టుకోలే, పిండడం వరకే.
మనకు వస్తుంది కాబట్టి దాంతో మొత్తం ముందు నుంచి కూడా చేతులతో వినడమే తప్ప.
ఫస్ట్కి వెళ్ళి కూడా పిండేది నేనే.
సో కొత్త కూరను పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోవచ్చు, కొంచెం రిస్క్ అయితే ఏమి ఉండదు.
పెట్టుకోవచ్చు, ఏముండదు. సొంతం భూమి ఉండాలి, సొంతం చేసుకోవాలి, సొంతం గడ్డి పెట్టుకోవాలి. చేసుకుంటే ఇప్పుడు మేము పచ్చిగడ్డి గ్రీస్ గడ్డి పెడుతున్నాం.
మీరు ఇప్పుడు ఏ గడ్డి పెడుతున్నారు మీరు బర్రెలకు? పచ్చి గడ్డి?
ఇంకా వేరే గడ్డి కూడా పెడుతుంటారు కానీ మా భూమిలో నల్ల భూమి కాబట్టి అంత అనుకూలంగా ఉండదని ఇక మేము పచ్చి గ్రీస్ గడ్డే, కేవలం గ్రీస్ గడ్డే.
ఓన్లీ కేవలం గ్రీస్ గడ్డి, ఎండు గడ్డితోటి అవుతుంది.
ఎండుగడ్డి ఒడ్లు పండుతాయి కదా, అది ఒక ఎండుగడ్డి తేపకు ఒక 400-500 కట్టలు వెళ్తుంది. రెండు పంటలు కాబట్టి ఇక మాకు సరిపోతుంది. ఎండుగడ్డి సరిపోతుంది, పచ్చిగడ్డి సరిపోద్ది. అదొక పూట ఇదొక పూట
సో కొత్తగా ఎవరైనా రావాలంటే పెట్టుకోవచ్చు.
పెట్టుకోవచ్చు, మంచిగా ఉంటుంది. చేసుకోవాలి, కూలీలను పెట్టొద్దు, మనం సొంతంగా చేసుకుంటట్టయితేనే పెట్టాలి.
ఒక ఇద్దరు మనుషులు అయితే.
ఎప్పుడన్నా కూలోడు ఎమర్జెన్సీ అనుకుంటే ఎక్కడైనా బయట పోతున్నా అనుకుంటే పెట్టాలి, కానీ సొంతంగా మనమే చేసుకుంటే మంచి లాభం ఉంటుంది. నేను కూలీలను పెట్టి నేను రోడ్ల మీద తిరుగుతుంటే మాత్రం వెళ్ళదు.
సో కూలీలు మనమే సొంతంగా కష్టపడితేనే మనకేమైనా ఉపయోగం ఉంటుంది, ఫాయిదా ఉంటుంది, లేకపోతే ఉపయోగం ఉండదు.
వెళ్తుంది అంతే. అంతేగాని నేను కూలీల్లో పెట్టుదని అక్కడ తిరుగుతా రోడ్డు మీద అంటే వెళ్ళదు. మళ్ళీ నువ్వు బయట తెచ్చి మళ్ళీ జీతానికి ఇవ్వాల్సిందే, అట్లా ఉంటుంది అంతే, ఏం లేదు.
వచ్చే పైసలు కూడా జీతాలకు కొంత పోతాయి. సో మనం కంప్లీట్గా వ్యవసాయంతో పాటు అనుబంధంగా చేసుకుంటుంటే మంచిగా ఉంటుంది.
మంచిగా ఉంటుంది అట్లయితే.
ఒకవేళ సింగిల్గా, ఒకవేళ దీని మీద డిపెండ్ కావాలనుకుంటే, దీన్నే సపరేట్ చేసుకోవాలనుకుంటే కూలీలను పెట్టుకున్నా కూడా మనం ఆనే ఉండాలి, పెద్ద మొత్తంలో తెచ్చి పెట్టుకుంటే.
అన్నీ ఉండాలి. ఎప్పుడో కూలీలు ఎప్పుడో ఎమర్జెన్సీ అనుకున్నప్పుడు పెట్టుకోవాలి. అన్నిసార్లు పెట్టుకుంటే కూడా మిగలదు. ఒక కూలీల కాడికి పోతే అలా 1000 రూపాయల 800 అంటారు, ఒక మగ మనిషికి 1500 అంటారు. ఏం వెళ్తుంది? వెళ్ళదు. కూలీ మనిషిని పెట్టి ఆలోచన చేయొద్దు. ఇంతసేపున సాధ్యమైనంత వరకు మనం చేసుకుంటే ఉండాలి. అట్లయితేనే బెనిఫిట్ ఉంటుంది.
అయితే ఇంకా మీ దీంతో అయితే మీకు ఎట్లాంటి ఇబ్బందులు ఏం లేవు.
ఏమి లేవు, ఇబ్బందులే లేవు.
దీంతో మీకు అనుభవాలు ఇంకా ఎవరికైనా?
ఇది నాకు 20 ఏళ్ళ సంది చేస్తున్నా కాబట్టి నాకు ఎలాంటి ఇబ్బంది లేదు. మనం లేకపోతే, నేను బర్రెలు లేకపోతే ఇంత కిక్కు కాకపోదు. ఆ వ్యవసాయం ఉంది కాబట్టి బర్రెలు ఉన్నాయి కాబట్టి కిక్ అవుతున్నాను. అక్కడ పంట వస్తుంది ఒక 6 నెలల కల్లా ఒక 2.5-3 లక్షలు వస్తాయి. ఇవి కవర్ అవుతాయి, అవి ఇవి.
సో మొత్తం మీద dairy farm తోటి మీరు ఇల్లు కట్టుకున్నారు, ముగ్గురు పిల్లల పెళ్ళి చేసారు, అంత మంచి సాఫీగా నడుస్తుంది.
మంచి సాఫీగా నడుస్తుంది, ఏ ఇబ్బంది లేకుండా. ఎప్పుడు పైసలు ఉంటాయి, డైరీ ఉంది కాబట్టి.
సో
వ్యవసాయం అయితే అప్పుడు 6 నెలల నాడు కోసినాడు టకటక వస్తాయి, ఎక్కడో పోతాయి. ఇది అట్లా కాదు, రోజు పైసలు వస్తాయి. గమలైన కళ్ళు గిట్ల ఎట్లా అమ్ముకుంటే పైసలు వస్తాయో ఈ పాలకు కూడా అట్లా పైసలు వస్తాయి.
సో ఎప్పటికప్పుడు ఏటీఎం లాగా పోయి తెచ్చుకున్నట్టే ఇక.
అంతే. ఎప్పుడు వారానికి ఒకసారి 15 రోజులకు ఒకసారి బిల్లు ఇస్తారు సెంటర్లో. ఇక చిల్లర అమ్ముతంగా వాళ్ళు నెలకోసారి ఇస్తారు, 15 రోజులు కూడా ఇచ్చేటోళ్ళు ఉంటారు. ఇక మనకి ఎప్పుడు పైసలు రొటేషన్ అవుతుంటుంది, పైసల గురించి ఇబ్బంది ఉండదు.
రొటేషన్ అవుతుంటాయి, ఖర్చు ఇబ్బంది ఏమి ఉండదు. సో ఇట్లా dairy farm అయితే మంచిగా నడుస్తుంది. సో కొత్తగా ఎవరన్నా రావాలనుకుంటే రావాలి దీంట్లో ఇట్లా బర్రెలు కొంత పెద్ద మొత్తంలో వ్యవసాయానికి అనుబంధంగా పెంచుకోవాలనుకున్నా లేకపోతే dairy farm లాగా పెంచుకోవాలనుకున్నా కూడా వాళ్ళకి మీరు ఏం చెప్తారు? వాళ్ళకి ఏమైనా సలహా
వాళ్ళు మాకు వస్తే మేము సలహా ఇచ్చేస్తాం,
ఇప్పుడు ఈ సందర్భంగా ఏం చెప్తారంట? పెంచుకోవచ్చు, చేసుకోవచ్చు.
పెంచుకోవచ్చు అని చెప్తాం, సలహా ఇస్తాం, ఇట్లా ఉంటుంది ఇట్లా ఉంటుంది, లాభాలు ఇట్లా వస్తాయని కూడా చెప్తాం మేము. పెంచదలుచుకుంటే చెప్తాం వచ్చి. ఏది అనుభవం లేని వాళ్ళు వస్తే అడిగితే ఎట్లా సాద్దాం అనుకుంటున్నాం, ఎట్లయితే బాగుంటుందో చెప్తాం మేము.
అనుభవంలో వాళ్ళు వస్తారు. ఓకే, రైట్ అండి, ధన్యవాదాలు.
వాళ్ళకి అనుభవం చెప్తాం.
ఏదైతే dairy farm నిర్వహణ దాదాపు 20 సంవత్సరాల నుంచి చేస్తున్నా అని చెప్తున్నారు. ఈ dairy farm తోటి రెగ్యులర్గా కూడా ప్రతిరోజు ఆదాయం వస్తుంది, లైక్ ఒక ఏటీఎం లాగా కూడా దీంతో ఆదాయం వస్తుందని చెప్తున్నారు. 20 ఏళ్ళ నుంచి కూడా ఆయన నేర్చుకున్న పాఠాలు మనకి ఇప్పటిదాకా విషయాలు అయితే వివరించినటువంటి పరిస్థితి ఉందని చెప్పుకోవచ్చు. ప్రధానంగా దీనికి పెద్ద ఎట్లాంటి మెయింటెనెన్స్ ఏం లేకుండా కూడా కేవలం ఒక ఎకరంలో గ్రీస్ గడ్డి, అలాగే ప్రతి ఏటా కూడా అంటే సంవత్సరం 2 సార్లు కూడా వరిచేను నాటుకుంటారు కాబట్టి ఆ వరిచేనుతో వచ్చినటువంటి గడ్డిని ఎండుగడ్డిగా కూడా వాటి బర్రెలకు ఉదయం ఒక పూట, సాయంత్రం ఒక పూట, అలాగే ఖాళీ సమయాల్లో కూడా కొంత పచ్చిక బయళ్ళలో కూడా మేపుతూ కూడా వాటిని అయితే సాగుతున్నారని చెప్తున్నారు. సో ప్రస్తుతానికైతే 10 బర్రెలతోటి dairy farm నాటు కావచ్చు, క్రాస్ బ్రీడ్ల dairy farm నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో మొత్తం మీద ఓవరాల్గా కూడా సంవత్సరానికి ఒక తక్కువలో తక్కువ కూడా చూసుకున్నా కనుక 4 లక్షల రూపాయలు అయితే ఈ dairy farm, ఈ నాటు బర్రెల dairy farm నుంచి అయితే ఆయన ఆదాయం పొందుతున్నట్టుగా చెప్తున్నారు.